ఈరోజు మనం పాములు ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో కొన్ని అద్భుత చిట్కాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ముఖ్యమైంది. ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఈ వీడియోను ఒక లైక్ చేసి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలా చేయటం వల్ల మాకు సపోర్ట్ ఇచ్చిన వారవుతారు. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయి. సాధారణంగా ప్రతి ఇంట్లో పాములు, విషకీటకాల బెడద ఉంటుంది. ముఖ్యంగా చలికాలం విషసర్పాలు ఎక్కువగా తిరుగుతుంటాయి. ఇలా పాములు బయటకు తిరిగే సమయంలో అవి మన ఇంట్లోకి కూడా వస్తుంటాయి. ఆదమరిస్తే రెప్పపాటులో ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ఏం జరిగిందో తెలుసుకునేలోపే ప్రాణాలు పోతాయి. రోజువారీ జీవితంలో మనకు విషసర్పాలు కనిపిస్తుంటాయి. పాము కాటేస్తే కాటికెళ్లాల్సిందే. అలాంటి అత్యంత ప్రమాదకరమైన విషపూరిత పాములతో గేమ్స్ ఆడితే ప్రాణాలకే ప్రమాదం. పాములు మన ఇండియాలో చాలా ఎక్కువగా కనిపిస్తాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం భారతదేశంలో ప్రతి ఏటా యాభై లక్షల పాము కాటు కేసులు నమోదవుతున్నాయి. ఇందులో ఇరవై ఏడు లక్షల కేసులు కాటుకు గురవుతున్నారు. అలానే విషసర్పాల ద్వారా ఎనభై ఒక్క వేల నుండి లక్షా ముప్పై ఎనిమిది వేల మరణాలు సంభవిస్తున్నాయి. పాము పేరు వినగానే కంగారు పడటానికి కారణమిదే. ఈ భయాన్ని ఒపిడియోఫోబియా అంటారు. ప్రపంచంలో ఒక్క ఐర్లాండ్ దేశంలో మాత్రమే పాములు లేవు. మిగిలిన అన్ని ప్రాంతాల్లో మూడు వేల జాతుల పాములున్నాయి. మన దేశంలో ఉన్న రెండు వందల యాభై జాతుల్లో యాభై రెండు విషపూరిత జాతులు ఉన్నాయి. అసలు మన ఇంటి దరిదాపుల్లోకి పాములు రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. బ్లీచింగ్ పౌడర్ ఉపయోగించాలి. మీ తోటలో ఇంటి చుట్టూ బ్లీచింగ్ పౌడర్ ఒక గీతలా రాయండి. నిజానికి బ్లీచింగ్ వాసన పాములకు అస్సలు పడదు. ఆ వాసన రాగానే దూరంగా పాములు పారిపోతాయి. పొరపాటున దాన్ని పరీక్షిస్తే అవి చనిపోతాయి. అయితే గార్డెన్ పౌండ్ లేదా ఫౌంటైన్ నీటిలో బ్లీచింగ్ పౌడర్ అధికంగా కలపకూడదని గుర్తుంచుకోండి. అలా కలిపితే చాలా జీవులు చనిపోతాయి. అధికంగా బ్లీచింగ్ పౌడర్ను ఇంట్లో కూడా ఉపయోగించవద్దు, ఎందుకంటే దీనివల్ల సంతానోత్పత్తి తగ్గుతుంది. ఇక తరువాత కార్బోలిక్ ఆమ్లం ఉపయోగించాలి. పాములను తరిమి కొట్టడానికి కార్బోలిక్ ఆమ్లం ఉత్తమమైన ఆయుధం. మీరు ఇంటి చుట్టూ కార్బోలిక్ ఆమ్లాన్ని ఉపయోగిస్తే పాముల బెడద మీ ఇంటికి ఉండదు. కార్బోలిక్ ఆమ్లం లేకపోతే పాములు కదిలే ప్రదేశంలో సల్ఫర్ పౌడర్ను చల్లండి. దీంతో పాములు అక్కడ నుండి చల్లగా జారుకుంటాయి. సల్ఫర్ పౌడర్ను పాములపై చల్లటం వల్ల అది చర్మాన్ని చికాకు పెడుతుంది. దీంతో పాము అక్కడ నుండి దూరంగా వెళ్ళిపోతుంది. ఇక మీ ఇంట్లో కార్బోలిక్ ఆమ్లం లేకపోతే ఇంటి చుట్టూ వెల్లుల్లి చూర్ణం వేయండి. వెల్లుల్లిని ఎండించి దంచి దానిలో ఆవాల నూనె కలపాలి. అలా ఒకరోజు నిల్వ ఉంచి ఆ మిశ్రమాన్ని ఇంటి చుట్టూ చల్లుకోండి. అలానే నాప్తలిన్ ద్వారా కూడా ఈజీగా పాములను ఇంటి ఆవరణలోకి రాకుండా చేసుకోవచ్చు. ఇంటి చుట్టూ ఎక్కువగా నీరు చేరితే అక్కడ కొద్దిగా వెనిగర్ వేస్తే అక్కడ నుండి పాములు దూరంగా పోతాయి. అలానే మిరియాలు లేదా సున్నపు పొడి మరియు నిమ్మరసం కలిపి ఇంటి చుట్టూ వేయవచ్చు. ఇలా చేస్తే మీ ఇంట్లోకి పాములు రావు. అంతేకాకుండా ఇంట్లో పాడైన ఉల్లిపాయలు ఇంటి చుట్టూ చల్లటం ద్వారా కూడా పాములు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. అలానే మీ తోటలో మరియు ఇంటి ప్రవేశద్వారం వద్ద కుండీలలో నిమ్మకాయ చెట్లు నాటండి. దాని వాసన నిమ్మకాయలాగా ఉంటుంది. ఇది పాములకు అస్సలు నచ్చదు. దీంతో పాములు ఆ దరిదాపుల్లోకి కూడా రావు. మన పూర్వీకులు పూర్వం ఈ పద్ధతిని ఉపయోగించేవారు. అలానే మనకు ఈశ్వరీ చెట్టు అని ఒక తీగ మొక్క అడవులలో మరియు పంట పొలాల డొంకల వెంట దొరుకుతుంది. ఈ ఈశ్వరీ చెట్టును నాగధమని లేదా విసర్పిణి లేదా గంధనాకులి అని ప్రాంతాన్ని బట్టి వివిధ విధాలుగా పిలుస్తారు. ఈ ఈశ్వరీ చెట్టు పాములను మన ఇంట్లోకి రాకుండా చేస్తుంది. అంతేకాదు, pamu katuku విరుగుడుగా కూడా బాగా పనిచేస్తుంది. పూర్వం మన పెద్దలు ఈ ఈశ్వరీ చెట్టును ఉపయోగించి ఇంట్లోకి పాములు రాకుండా రక్షణగా ఉపయోగించేవారు. అంతేకాదు, pamu katuku గురి అయిన వారికి ఈ ఈశ్వరీ చెట్టును ఉపయోగించి pamu katu విషాన్ని విరిగిపోయేలా చేసేవారు. దీనికోసం గ్రహణం వచ్చిన రోజు లేదా అమావాస్య రోజు పరిశుద్ధుడై ఈశ్వరీ చెట్టుకు ధూపదీప నైవేద్యాలతో పూజ చేసి ఈశ్వరీ చెట్టు వేరును తెచ్చుకొని ఇంటి ప్రధాన గుమ్మానికి వ్రేలాడదీయాలి. ఈ వేరు ఆ గుమ్మానికి ఉన్నంతకాలం ఆ ఇంట్లోకి ఏ విషకీటకాలు విషసర్పాలు రాలేవు. అంతేకాదు, ఆషాఢ శుక్లపక్ష ఆదివారం రోజు ఈశ్వరీ చెట్టు దగ్గరకు వెళ్ళి ధూపదీప నైవేద్యాలతో పూజ చేసి ఆ చెట్టు నుండి వేరు తెచ్చుకోవాలి. అడవులలో మరియు పంట పొలాలలో పనిచేసే రైతులు, అంటే పాములు అధికంగా ఉండే చోట పనిచేసేవారు ఈ వేరును ఎల్లవేళలా దారంతో చేతికి కట్టుకొని ఉంచుకుంటే ఏ విషసర్పమైనా అతని దగ్గరకు రాలేదు. ఎందుకంటే ఈ వేరును చూసినా లేక దాని వాసన తగిలినా పాముకు కండ్లు కనిపించవు, దూరంగా పారిపోతాయి. అంతేకాదు, పాము లేదా తేలుకాటు విషాలకు ఈ ఈశ్వరీ చెట్టు మంచి విరుగుడుగా పనిచేస్తుంది. దీనికోసం మీరు ఈశ్వరీ చెట్టు కనిపిస్తే దాని వేరు సేకరించి కడిగి నీడలో ఆరబెట్టి మీ ఇంట్లో భద్రంగా దాచుకోవాలి. ఇక పాము కరిచినా లేదా తేలుకాటుకు ఈ ఈశ్వరీ చెట్టు ఎండిన వేరును సానరాయిపై నీటితో అరగదీస్తే గంధంలా వస్తుంది. ఈ గంధంతో కాటుపడిన చోట దట్టంగా పట్టు వేయాలి. తేలు విషమైతే ఒక పట్టుతోనే విరిగిపోతుంది. అదే పాము విషానికైతే పైన పూసిన గంధం కొద్దిసేపటికి నల్లగా మారిపోతుంది. వెంటనే దానిని తుడిచివేసి మరలా ఈశ్వరీ చెట్టు వేరు గంధాన్ని పట్టించాలి. ఈ విధంగా గంధం నల్లగా మారనంత వరకు పట్టు మారుస్తూ ఉంటే విషం విరిగిపోతుంది. పాము కరిచిన సందర్భంలో ఈ చెట్టు వేరు గంధాన్ని ఒకటి లేదా రెండు గ్రాముల మోతాదులో ఒక కప్పు నీటిలో కలిపి లోపలికి కూడా ఇవ్వవచ్చు. రోగి పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకోవాలి. ఇక ఇంకొక పద్ధతి ఉంది. ఈశ్వరీ చెట్టు వేర్లు సేకరించి కడిగి ఆరబెట్టి దంచి జల్లించి ఆ పొడి నిల్వ చేసుకోవాలి. గాజు సీసాలో మాత్రమే ఆ పొడిని నిల్వ చేసుకోవాలి. ఈ పొడిని పాము లేదా తేలుకాటు వేసిన సందర్భంలో వెంటనే రెండు లేదా మూడు గ్రాముల పొడిని మోతాదుగా మంచినీటితో కలిపి లోపలికి సేవించినట్లయితే విషం విరిగిపోతుంది. ఈ విధంగా ఈశ్వరీ చెట్టును మన పూర్వీకులు ఉపయోగించేవారు. ఈ విషయాలు చాలా రహస్యమైనవి. మన సబ్స్క్రైబర్స్ కోసం చెప్పటం జరిగింది. విషసర్పం కాటుకు గురైనప్పుడు నోటి వెంట నురగ, చూపు రెండు దృశ్యాలుగా కనిపించటం, తలనొప్పి, తల తిరుగుడు వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ లక్షణాలు కనిపిస్తే రోగికి యాంటీవెనం డోసు ఇవ్వాలి. చాలా ప్రాంతాల్లో pamu katu విషానికి విరుగుడు చికిత్స అందుబాటులో లేక బాధితులు చనిపోతున్నారు. ఇక పాములు తినటానికి ఎలుకలను వెతుక్కుంటూ తరచూ ఇంట్లోకి వస్తుంటాయి. అందువల్ల ఎలుకలు ఇంట్లోకి రాకుండా చూసుకోవటం మంచిది. దీనికోసం ఇంటిని శుభ్రంగా ఉంచండి. చిన్న రంధ్రాలను మూసివేయండి. వెల్లుల్లి, ఉల్లి, మిరియాల పొడి, లవంగం నూనె, ఎర్రమిరపకాయల పొడిని ఇంటి మూలల్లో ఉంచితే ఎలుకలు రాక ఆగిపోతుంది. తద్వారా పాములు రాకుండా ఉంటాయి. కాబట్టి ఇంట్లోకి పాములు రాకుండా ఇలాంటి జాగ్రత్తలు పాటించండి. అలానే పాము కరిచిన వెంటనే ఇలా చేస్తే ప్రాణాలు కాపాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగపడుతుంది.